హాయ్ అండి, మనం ఇల్లు కట్టుకునేటప్పుడు పిఓపి ఛానల్ కొట్టిన తర్వాత లైటింగ్ మరియు ఫ్యాన్, జూబర్ ఇలాంటి వాటికి ముందుగా ఇలా వైరింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పిఓపి తర్వాత పిఓపి లైట్ ఈ విధంగా పెట్టుకోవాలి. మనం జాగ్రత్తలు అయితే ఇంటి విషయంలో కంపల్సరీ తీసుకోవాలి. మనం కట్టుకునేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం చాలా చాలా మంచిది. ఎన్ఎన్ బిల్డర్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవండి. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి. లైటింగ్ ఈ విధంగా పెట్టుకోండి. అలాగే మనకు కావలసిన కంపెనీ స్విచ్ బోర్డులు పెట్టుకోవాలి. అలాగే వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా. అప్పుడే అడుగడుగున టైల్స్ మీద లైటింగ్ ఎలా పడుతుందో చూడండి. మీకు ఇక్కడ కనిపిస్తుందా ఎలా ఉందో లైటింగ్? మీరైతే చూడండి, చాలా బాగుంది లైటింగ్స్ అయితే. లైట్స్ చాలా బాగుంది. లైటింగ్ ఎలా పడుతుందో మీరే చూడండి. ఎన్ఎన్ బిల్డర్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9010050419. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Thank you. పిఓపిలో లైటింగ్ చూడండి, మనకు కావలసిన విధంగా లైటింగ్స్ పెట్టించుకోవచ్చు. కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. పిఓపిలో లైటింగ్ అయితే సూపర్గా ఉన్నాయి. గోడలు అయిన తర్వాత ఈ విధంగా లోపలికి వెళ్ళి కరెంటు పైపులు, మన ఇంటికి స్లాబ్ వేసే ముందు పైపులు ఈ విధంగా.